రాజకీయాల్లో ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి అంటే ఏమిటో అనుకున్నాం, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చూస్తే ఇదే నిజమని నిజమనేసి అనిపిస్తుంది. ఆ పార్టీ స్థాపించిన నాటి నుంచి కూడా ప్రజల్లోనే ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గత ఎన్నికల్లో దారుణమైనటువంటి ఓటమిని కూడా మూటగట్టుకున్నాడు. రెండు వేల పన్నెండులో జరిగినటువంటి ఉప ఎన్నికల్లో పదిహేను స్థానాలకు పన్నెండు స్థానాలు గెలుచుకొని చరిత్ర కూడా సృష్టించాడు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లలో ఘన విజయం సాధించాడు. కట్ చేస్తే మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కేవలం పదకొండు స్థానాలు మాత్రమే గెలిచి ప్రతిపక్ష హోదా కూడా సాధించలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు. పార్టీ ఓడిపోయిన తర్వాత చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతలు, కొంతమంది నాయకులు పార్టీకి రాజీనామా చేశారు. మాజీ మంత్రులు సైతం పార్టీకి రాజీనామా చేసి వేరే పార్టీలోకి వెళ్ళిపోయారు. వైసీపీ నుంచి వెళ్ళే వెళ్ళే నేతలే ఉండాలి తప్ప వచ్చే నేతలు ఎవరు కూడా కనిపించడం లేదు. ఇలాంటి తరుణంలో ఒక సీనియర్ నేత వైఎస్ఆర్ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారనే వార్త అయితే ఇప్పుడు రాజకీయ వర్గాల్లో గట్టిగానే వినబడుతుంది. ఆ నేత ఎవరో కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు శైలజనాథ్, సాకే శైలజనాథ్. ఆయన కర్నూలులో జరిగినటువంటి ఒక వివాహ కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి గారిని కలిశాడు. దీనికి సంబంధించినటువంటి ఫోటోలు, వీడియోలు సైతం బయటకు రావడం, దీంతోనే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోవడం ఖాయమనే మాటలైతే వినిపిస్తున్నా వినబడుతున్నాయి గట్టిగానే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ బాధ్యతల నుంచి తప్పుకున్నటువంటి శైలజనాథ్ గారు ఆ తర్వాత పెద్దగా యాక్టివ్ పాలిటిక్స్లో అయితే లేదు ఆయన. గత ఎన్నికల్లో సైతం ఆయన పోటీకి దూరంగా ఉన్నాడు. ఇదే సమయంలో ఆయన షర్మిలా గారి తీరు మీద కూడా చాలా గుర్రుగా ఉన్నాడనే సమాచారం అయితే తెలుస్తుంది. దీనికి కారణం శైలజనాథ్ శైలజనాథ్ గారు రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తున్నాడు. అయితే ఆయన తిరిగి యాక్టివ్ పాలిటిక్స్ చేయాలని చెప్పేసి చూస్తున్నాడంట. దీంట్లో భాగంగానే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాలనేసి చూస్తున్నాడని చెప్పేసి కూడా తెలుస్తుంది. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరతారని ఎప్పటి నుంచో ప్రచారం నడుస్తుంది, కానీ ఆయన పార్టీలో అయితే చేరలేదు. ఇప్పుడు ఈ క్రమంలోనే కర్నూలులో జగన్మోహన్ రెడ్డి గారితో శైలజనాథ్ రెడ్డి గారు శైలజనాథ్ గారు భేటీ అయినట్లు కూడా తెలుస్తుంది. శైలజనాథ్ గారు దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో మంత్రిగా ఒక వెలుగు వెలిగాడు. ముఖ్యంగా చెప్పాలంటే రాజశేఖర రెడ్డి గారు అనుచరుడుగా ఆయనకు మంచి కూడా మంచి పేరు, మంచి గుర్తింపు కూడా ఉంది. ఆయన గతంలో సింగనమల నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సైతం ఇక్కడి నుంచి మంచి పట్టు కూడా ఉంది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరుస ఎన్నికల్లో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయం సాధించాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జొన్నలగడ్డ పద్మావతికి టికెట్ ఇస్తే వైసీపీ నుంచి ఆమె ఎమ్మెల్యే అయ్యారు.
అయితే రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం సిట్టింగ్ ఎమ్మెల్యే పట్ల వ్యతిరేకత ఉందని చెప్పేసి భావించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కొత్త ప్రయోగం చేశాడు. రాజకీయాలకు కొత్త అయినటువంటి టిప్పర్ డ్రైవర్కి టికెట్ ఇచ్చి గెలిపిద్దామనేసి అనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ కూటమి అభ్యర్థి ఇక్కడ నుంచి గెలవడం జ జరిగింది. ఇప్పుడు శైలజనాథ్ శైలజనాథ్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరితే సింగనమల నియోజకవర్గం బాధ్యతలను ఆయనకు అప్పగించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. జనవరి నెలలో ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకుంటారని చెప్పేసి తెలుస్తుంది. ఇదే కనుక జరిగితే సింగనమల నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జోరు పెరగడం మాత్రం ఖాయం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది సీనియర్ నాయకులు మొత్తం పదకొండు మంది ఏమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి కూడా సిద్ధంగా ఉన్నారంట. దానికి సంబంధించి కూడా జగన్మోహన్ రెడ్డి గారు మంత్రాలు అయితే చేస్తున్నాడు. వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారితో టచ్లో ఉన్నారు. ఇప్పుడు ఎవరైతే సీనియర్ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళతో జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గానే డీల్ చేస్తున్నాడు. ఇది గొప్ప మంచి పరిణామం. మధ్యవర్తిత్వాలు ఎవరు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారే డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వడం అయితే ఏదైతే ఉందో అది గొప్ప పరిణామం. ఎందుకంటే మీడియాటర్లు ఉన్నారంటే మనకు తెలిసిందే కదా, రెండు మాటలు అటు రెండు మాటలు ఇటు, లాస్ట్కి ఫైనల్గా చేరేలోపు ఇంకొక మాట వెళ్ళిపోతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి మాత్రం అన్నీ తానే చూసుకుంటూ కొన్ని కొన్ని పనులు మాత్రం పక్కన వాళ్ళకి ఇస్తున్నాడు. ఇది మంచి చాలా శుభ పరిణామం. ఇలాంటివి ముందు ముందు జరగాల, పార్టీని మరింత బలోపేతం చేసిన అవసరం కూడా ఉంది. మరి చూద్దాం, సింగనమల నుంచి శైలజనాథ్ గారు ప్రాతినిధ్యం వహిస్తే మాత్రం ఆ సీటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాతాలో పడడం మాత్రం పక్కా, దాంట్లో అయితే ఎటువంటి డౌటే లేదు.